విశాఖపట్నం-లింగంపల్లి జన్మభూమి ఎక్స్ప్రెస్ రైలుకు అనపర్తి స్టేషన్లో హాల్ట్ ఇవ్వాలి అని రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి చేసిన కృషి ఫలించింది అని అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. తూర్పుగోదావరి జిల్లా బీజేపీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ ఈ మేరకు రైల్వే లైన్ ఆమోదం లభించిందన్నారు. అతి త్వరలోనే నిర్ణయం అమల్లోకి వస్తుంది అని రైల్వే అధికారుల నుండి ఉత్తర్వులు జారీ అయ్యాయని చెప్పారు. ఈ అంశంపై ఈ ఏడాది ఏప్రిల్ 2వ తేదీ, జూలై 25వ తేదీన రైల్వే మంత్రికి ఎంపీ లేఖలు కూడా రాశారని, దీంతో జన్మభూమి ఎక్స్ప్రెస్ హాల్ట్ కి రైల్వే బోర్డు ఆమోదం తెలిపిందన్నారు. కొమరంపాలెం గ్రామంలో ఫైర్ యాక్సిడెంట్లో మరణించిన వాళ్ళ కుటుంబానికి ప్రభుత్వం 15 లక్షల సాయం చేస్తుంది అని తెలిపారు.
ఈరోజు ఏదైతే అనపర్తి పరిసర ప్రాంతాలు సుదీర్ఘకాలంగా అంటే దాదాపు 30 సంవత్సరాలుగా వేచి చూస్తున్న ఎక్స్ప్రెస్ హాల్ట్ జన్మభూమి ఏదైతే ఉందో జన్మభూమి కోసం సుదీర్ఘకాలంగా వేచి చూస్తూ ఉన్నారు. అది ఇవాళ ఎంపీ పురంధరేశ్వరి గారి సహకారంతో ఇవాళ దాన్ని సాకారం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఎప్పుడో 1996-97 ప్రాంతంలో మా తండ్రి గారు శాసనసభ్యులుగా ఆ రోజు గోదావరి ఎక్స్ప్రెస్ హాల్ట్ అనపర్తికి ఇవ్వడం జరిగింది. ఆ తదుపరి కాంగ్రెస్ హయాంలో ఎటువంటి రైల్వే హాల్ట్లు అక్కడికి రాలేదు. తర్వాత 2014-19 మధ్యకాలంలో నేను శాసనసభ్యునిగా, శ్రీ మాగంటి మురళీమోహన్ గారు పార్లమెంట్ సభ్యులుగా ఉండగా అక్కడ వ్యాపారస్తులు ప్రజలు కోరిక మేరకు రత్నాచల్లు జన్మభూమి రెండు హాల్ట్ల కోసం ప్రయత్నం చేయడం, రత్నాచల్ ఆ రోజు సక్సెస్ కావడం, జన్మభూమి కోసం కూడా ప్రయత్నం ఎంపీ గారు ఆ రోజు కొనసాగించడం, దానికన్నా ముందుగా అవకాశం వచ్చిన పరిస్థితుల్లో శేషాద్రి కూడా హాల్ట్ తీసుకోవడం జరిగింది. జన్మభూమి ప్రయత్నం చివరి వరకు వచ్చేసరికి ప్రభుత్వం మారడం, ప్రభుత్వం మారిన తర్వాత ఆనాడు ఒక టిక్ టాక్ స్టార్ ఇక్కడ పార్లమెంట్ సభ్యునిగా గెలవడం, మాకు ఒక సోలో వీడియోల సోగ్గాడు శాసనసభ్యునిగా గెలవడం జరిగింది. ఏ వారం చూసినా వాళ్ళు సోషల్ మీడియాలో వచ్చే వారం నుంచి అనపర్తిలో జన్మభూమి హాల్ట్ వస్తుందని ప్రకటనలు ఇచ్చేవారు. అది ఒక సోషల్ మీడియా కలగా మాత్రమే మిగిలిపోయింది తప్పించి 5 సంవత్సరాలు ఎక్కడా సాకారం కాల. 2024 ఎన్నికల సందర్భంగా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన శ్రీమతి పురంధరేశ్వరి గారు, శాసనసభకు పోటీ చేస్తున్న నేను ఇద్దరం కలిసి ఒక స్పష్టమైన హామీ ఆ రోజు ఇవ్వడం జరిగింది. జన్మభూమి హాల్టు ఏర్పాటు చేస్తాం మేము గెలిస్తే అని చెప్పాం. ఒక వీడియో కూడా రిలీజ్ చేసి జన్మభూమి హాల్ట్ కోసం ప్రత్యేకంగా మేము రిలీజ్ చేయడం జరిగింది.
ఎన్నికలై మేమిద్దరం గెలిచిన వెంటనే నెల నుంచే ఆ ప్రయత్నం మొదలుపెట్టాం. ఇక్కడ డిఆర్ఎం స్థాయిలో, జనరల్ మేనేజర్ స్థాయిలో ప్రతిపాదనలు ఇచ్చాం. జూలై నెలలో గౌరవ రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారిని ఢిల్లీలో పార్లమెంటు భవనంలో మేమిద్దరం స్వయంగా కలిసి వారిని రిక్వెస్ట్ చేయడం, వారు కూడా సానుకూలంగా స్పందించడం, నిన్నటి రోజున ఉత్తర్వులు ఇవ్వడం కూడా జరిగింది. అనపర్తిలో జన్మభూమిని హాల్ట్ ఇస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. ఏ రోజు నుంచి ఇక్కడ ఆగుతుంది అనే ప్రారంభ తేదీ తొందరలోనే వెలువరిస్తామని కూడా ఉత్తర్వుల్లో స్పష్టంగా పేర్కోవడం జరిగింది. అటు అశ్విని వైష్ణవ్ గారు పురంధరేశ్వరి గారికి స్వయంగా ఒక లేఖ రాశారు. అదేవిధంగా జనరల్ మేనేజర్ గారు అఫీషియల్గా ఒక లెటరు రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఇది అనపర్తి ప్రాంతం అంటే అనపర్తి, బిక్కవోలు, పెదపూడి మండలాలకే కాకుండా పక్కనున్న రామచంద్రాపురం, మండపేట ప్రాంతాలకు కూడా చాలా ప్రయోజనకరం. ముఖ్యంగా మా ప్రాంతంలో ఎవరైతే ఫైనాన్స్ వ్యాపారస్తులు ఉన్నారో ఈ ఫైనాన్స్ వ్యాపారస్తులందరూ దాదాపుగా వందల సంఖ్యలో రోజు విశాఖపట్నం, విజయవాడ ప్రయాణం చేస్తూ ఉంటారు. ఉదయం శేషాద్రి విశాఖపట్నం వెళ్ళిన తర్వాత మరలా సాయంత్రం వరకు ఇంకొక ట్రైన్ లేని పరిస్థితిలో జన్మభూమి హాల్ట్ కావాలని సుదీర్ఘకాలంగా అక్కడ వేచి చూడడం జరుగుతూ ఉంది. అది ఈరోజు కేంద్ర ప్రభుత్వ సహకారంతో, పురంధరేశ్వరి గారి సంపూర్ణ సహకారంతో అది సహకారం అయినందువల్ల నిన్నటి రోజు నుంచి మా ప్రాంత ప్రజానీకం అందరూ హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా దీనికి ఎవరైతే జన్మభూమి కోసం సుదీర్ఘకాలంగా వేచి చూస్తూ ఉన్న ప్రజానీకం ఉన్నారో వారందరి తరఫున కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారికి, అదేవిధంగా గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీమతి పురంధరేశ్వరి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మొదటి నుంచి సమన్వయం చేస్తూ మాకు ఎప్పటికప్పుడు తగు సూచనలు సలహాలు ఇస్తూ ఉన్న మా స్థానిక భారతీయ జనతా పార్టీ నాయకులు శ్రీ ఉన్నికృష్ణన్ గారికి కూడా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ పొరపాటును వారిని ఆహ్వానించడం మర్చిపోవడం జరిగింది. వారు ఎప్పటికప్పుడు ఫైలు కదలికలు తెలియజేస్తూ పురంధరేశ్వరి గారిని నన్ను అప్రమత్తం చేస్తూ తగు సూచనలు ఇస్తూ ఇది రావడంలో వారు కూడా సంపూర్ణమైన సహకారం అందించారు. వారికి కూడా సంపూర్ణమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ పార్లమెంటు సభ్యురాలు సహకారంతో అనపర్తి నియోజకవర్గంలో ముఖ్యంగా అనపర్తి రైల్వే స్టేషను అభివృద్ధి వేళ 39 కోట్లతో జరుగుతూ ఉంది అమృత పథకం కింద. అదేవిధంగా సుదీర్ఘకాలంగా ఏదైతే మా ప్రాంతంలో బిక్కవోలు రైల్వే స్టేషన్ అభివృద్ధి చెందాలని కోరుకుంటా ఉన్నారో అది కూడా అమృత్ సెకండ్ ఫేజ్లో దాన్ని కూడా అంగీకారం తెలపడం జరిగింది రైల్వే బోర్డు. అదేవిధంగా ఇవాళ లక్ష్మీనరసాపురం దగ్గర ఒక ఫ్లైఓవరు, ఇళ్లపల్లి దగ్గర ఒక ఫ్లైఓవరు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సాంకేతికంగా మండపేట నియోజకవర్గంలో ఉన్న కేశవరం ఫ్లైఓవర్ మండపేట నియోజకవర్గంలో ఉన్నప్పటికీ కూడా అనపర్తి నియోజకవర్గం ప్రజానీకానికి అత్యంత ప్రయోజనకరం. ఎందుకంటే రాజమహేంద్రవరం వచ్చే ప్రతి ఒక్కరికి అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితి వస్తూ ఉంది. అందుకోసం సుదీర్ఘకాలంగా రామచంద్రాపురం, మండపేట, అనపర్తి ప్రాంత ప్రజానీకం అక్కడ ఫ్లైఓవర్ కావాలనేది డిమాండ్ ఉంది. అది కూడా వేగుళ్ల జోగేశ్వరరావు గారు, అదేవిధంగా హరీష్ గారు సహకారంతో, పురంధరేశ్వరి గారి చొరవతో దాన్ని కూడా మంజూరు చేసుకోవడం జరిగింది. ఈ విధంగా గౌరవ పార్లమెంటు సభ్యులు పదవీ బాధ్యతలు చేపట్టిన ఈ 16 నెలల కాలంలో అనేక కార్యక్రమాలను కేంద్ర ప్రభుత్వం నుంచి ఇవాళ తెచ్చి మాకు సహకారం అందిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఏదైతే 15 రోజుల క్రితం సాంకేతికంగా రాయవరంలో ఉన్నప్పటికీ ఆ మృతులంతా అనపర్తి నియోజకవర్గానికి చెందిన వాళ్ళు. ఎప్పటి నుంచో సుదీర్ఘకాలం 70 సంవత్సరాలుగా కొమరిపాలెం అనే గ్రామం ఈ బాణాసంచా తయారీకి ప్రసిద్ధిగాంచింది. వేట్లపాలెం తర్వాత కొమరిపాలెం ప్రసిద్ధిగాంచింది. అది సాంకేతికంగా ఆ స్థలం రాయవరంలోకి వెళ్ళడం, కోనసీమ జిల్లాను ప్రకటించడం కూడా జరిగింది. కానీ దానిలో చనిపోయిన 10 మందిలో 8 మంది అనపర్తి నియోజకవర్గానికి చెందినవారు. ఎవరైతే మృతుల్లో ఉన్న ఆ బాణాసంచా తయారీ కేంద్రం యజమాని ఎలుగుబంటి సత్యనారాయణ గారు కూడా అనపర్తి నియోజకవర్గానికి చెందిన వ్యక్తే. అటువంటి ప్రమాదకర సంఘటన జరిగిన తర్వాత ప్రభుత్వం ఆగమేఘాల మీద స్పందించడం, ఆ రోజు సహాయక చర్యల్లో నేను, అదేవిధంగా మండపేట శాసనసభ్యులు జోగేశ్వరరావు గారు కలిసి పాల్గొని అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించాం. వెంటనే ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం, వారి సూచనల మేరకు హోంశాఖ మంత్రి గారు వెనువెంటనే అక్కడికి చేరుకోవడం, అదేవిధంగా కలెక్టర్ గారు కానీ, ఐజీ గారు కానీ, ఎస్పీ గారు కానీ అందరూ సంఘటనా స్థలానికి వచ్చి దానిపైన ముఖ్యమంత్రి గారికి నివేదిక ఇవ్వడం జరిగింది. ఏ విధంగానూ ఎవరి బాధ్యతారాహిత్యం లేదు, అది ప్రమాద ఘటన మాత్రమే. ఎందువల్లంటే వారు అన్ని విధాలుగా అనుమతులకు లోబడి అక్కడ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎటువంటి పొరపాట్లకి వారు ఆస్కారం ఇవ్వలేదు. ఏదైతే లేటెస్ట్గా స్ప్రింక్లర్స్ పెట్టమని అగ్నిమాపక శాఖ చెప్పిందో ఆ విధంగా వాళ్ళు స్ప్రింక్లర్స్ కూడా మెయింటైన్ చేస్తున్న పరిస్థితి. అటువంటి పరిస్థితిలో దాన్ని న్యాచురల్ కెలామిటీ కింద డిక్లేర్ చేయాలా, లేదు కార్మికుల తరఫు నుంచి సహాయం అందజేయాలంటే కార్మిక శాఖ నుంచి అందివ్వాలా అనేది కొంత సంశయం ఏర్పడింది.
ఆ సంశయ నివృత్తి కోసం ఆ ప్రమాద ఘటన పైన ఒక పక్క మెజిస్టీరియల్ ఎంక్వైరీ, మరో పక్క డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ జరిగింది. మెజిస్టీరియల్ ఎంక్వైరీ కోసం మరి జిల్లా జడ్జి గారి ఆధ్వర్యంలో అక్కడ మేజిస్ట్రేట్ వచ్చి ఎంక్వైరీ చేయడం జరిగింది. మరో పక్క ప్రభుత్వం ద్విసభ్య కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో సురేష్ కుమార్ గారు, ఈగల్ ఐజీ రవికృష్ణ గారు ఇద్దరు ఒకంత ఆలస్యమైంది. ప్రధానమంత్రి గారు 16వ తేదీన కర్నూలు రావడంలో ఈ ఇద్దరు అధికారులు ఇక్కడికి వచ్చి విచారణ చేయడం కొద్ది ఆలస్యమైంది. అందువల్ల వాళ్ళు నివేదిక అందించిన వెంటనే మృతుల కుటుంబాలకి ఒక్కొక్కరికి 15 లక్షల రూపాయల చొప్పున ముఖ్యమంత్రి గారు వారికి నష్టపరిహారం కూడా ప్రకటించారు. రేపటి రోజున మరి కార్మిక శాఖ మంత్రి గారు, ఇది కార్మిక శాఖ నుంచి అందివ్వడం జరుగుతూ ఉంది. కార్మిక శాఖ మంత్రి చేతుల మీదుగా, కలెక్టర్ గారి చేతుల మీదుగా నేను జోగేశ్వరరావు గారి సమక్షంలో రేపు బాధితులకి అందివ్వబోతా ఉన్నాం. ఇది వారందరికీ ఉపశమనం. అంటే పోయిన ప్రాణాలను తిరిగి తీసుకురాలేం కానీ కనీసం ఆ కుటుంబాలను కొంత ఆదుకునే విధంగా ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి అంచనాకి మించి ఈ పరిహారం అందివ్వడంలో కృషి చేసిన కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారికి, హోంశాఖ మంత్రి అనిత గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి ప్రధాన కార్యదర్శి ముద్దాడ రవిచంద్ర గారు, అదేవిధంగా సురేష్ కుమార్ గారు, రవికృష్ణ గారు, వారు కూడా విశేషంగా కృషి చేసి ఒక్కొక్కరికి 15 లక్షలు ఇప్పించడంలో కృషి చేశారు. ఈ అంతటినీ జోగేశ్వరరావు గారు నేను నిరంతరం సమన్వయం చేసుకుంటూ ఈ కార్యక్రమం చేపట్టాం. వీరందరికీ కూడా మీడియా ముఖంగా నేను హృదయపూర్వకంగా బాధితుల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. మాట్లాడారు, ఆయన ఏం మాట్లాడతారో ఆయనకి తెలియదు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ పైన నెట్వర్క్ ఆసుపత్రులకి బకాయిలు ఎందువల్ల వచ్చినాయి? గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదాల వల్ల ఇవాళ ఆ బకాయిలు పెరుగుతూ పోయినాయి. ఒక ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులు కాదు, రైతులకు బకాయిలు పెరిగినాయి. సిఎంఆర్ల గురించి రైస్ మిల్లర్స్కి బకాయిలు పెరిగినాయి, కాంట్రాక్టర్లకు బకాయిలు ఉన్నాయి. ఇవన్నీ వరుసగా తీర్చుకు వస్తూ ఉంది. గత 10 రోజులుగా ఇబ్బంది మొదలైంది. ప్రభుత్వం చర్చలు చేస్తూ ఉంది. వారు 500 కోట్లు ఇమ్మని అడిగారు. ప్రభుత్వం ఇవాళ 250 కోట్లు ఇవ్వడానికి ఒప్పించారు. ప్రభుత్వం ఒప్పుకొని వారిని ఒప్పిస్తూ ఉంది. ఇవన్నీ చర్చల ద్వారా జరుగుతాయి. వారంటారు ప్రెస్ స్టేట్మెంట్ ఇమ్మంటారు. ఇవాళ నేను ప్రభుత్వంలో ఉన్నప్పుడు సంబంధిత మంత్రులతో, సంబంధిత అధికారులతో, అవసరమైతే ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాం. నిన్న కూడా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు నేను కలిసి ఉన్నాం. నిన్నటి రోజు నేను వైద్య ఆరోగ్య శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కూడా కలిసాం. ఇవన్నీ ఉన్న వాస్తవాలు, ప్రజల ఇబ్బందుల్ని ప్రజాప్రతినిధిగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఆయన ఆశించినట్టుగా పేపర్ స్టేట్మెంట్లు ఇవ్వాల్సిన పని లేదు. ఆయన నన్ను డిక్టేట్ చేయడానికి పని లేదు. నా బాధ్యత నేను నిర్వర్తిస్తా. ఇవాళకి సమస్య పరిష్కారం తీసుకు వెళ్తా ఉంది కదా.
ఆయన గతంలో మరి ఆరోగ్యశ్రీ హాస్పిటల్ బకాయిలు ఉన్నప్పుడు ఆయన డాక్టర్గా ఏం చేశారు? సిఎంఆర్ బకాయిలు ఉన్నప్పుడు, రైతులు బకాయిలు ఉన్నప్పుడు ఏం చేశారు? కాంట్రాక్టర్లకు బకాయిలు ఉన్నప్పుడు ఏం చేశారు? ఈ బకాయిలన్నీ ఆ రోజు ఆయన ఏం మాట్లాడారు? ప్రభుత్వంలో ఉన్న 5 సంవత్సరాలు దానికి ఆయన సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఆరోగ్యశ్రీ చేసుకునే వాళ్ళకి మీరు ఇవ్వండి కొంత డబ్బు అని ఆయన సలహా ఇచ్చారు ఆ వీడియోలో, సంబంధం లేని విషయం. ఈ సందర్భంగా నేను ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా ఆయన్ని, కరోనా సమయంలో అతి క్లిష్టమైన సమయంలో ఆయన ఆసుపత్రిని కరోనా ఆసుపత్రిగా ప్రకటించారు మొదటి రోజున మీడియా ముఖంగా. మరుసటి రోజున మరి ఇంటికి వెళ్ళిన తర్వాత ఒత్తిడి ఏమొచ్చిందో తెలియదు కానీ ఆ ప్రస్తావన వదిలిపెట్టేశారు. అది కాకుండా ఆయనతో నిరంతరం తిరిగే సాక్షి రిపోర్టర్ ఆ రోజు కరోనా బారిన పడితే 5 లక్షల రూపాయలు కడితే ప్రైవేట్ ఆసుపత్రిలో చేరుస్తాను, లేకపోతే ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళు అని వదిలేసిన వైనాన్ని నేను ప్రస్తావిస్తా ఉన్నా. ఆయన సాక్షాత్తు ఆయనతో తిరిగే వ్యక్తికే సహాయం చేయని వ్యక్తి ఇవాళ దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఏవేవో మాట్లాడితే ఎవరు చెప్తారు అని అడుగుతా ఉన్నా.
ఈ మెడికల్ కాలేజీ గురించి కోటి సంతకాల సేకరణ చేపట్టి రాష్ట్రపతికి కూటమి ప్రభుత్వం మీద ఫిర్యాదు చేస్తాం. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ.
అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాక్షన్ అనే పదం తప్పించి మిగిలిన పదాలకు అర్థం తెలియదు. ప్రైవేటీకరణకి పీపీపీకి తేడా తెలియదు ఆయనకి. ఇది ప్రైవేటీకరణ కాదు, పీపీపీ మోడల్. ప్రజలు ప్రైవేటు భాగస్వామ్యం ప్రభుత్వ భాగస్వామ్యంతో జరుగుతూ ఉంది. ఇది ప్రభుత్వ నియంత్రణలోనే కాలేజీలు ఉంటాయి. ఇవాళ 17 మెడికల్ కాలేజీలని ఏర్పాటు చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారు. ఆ రోజు కేంద్ర ప్రభుత్వం నిర్ద్వంద్వంగా ప్రతిపాదనను తిరస్కరించింది, సాధ్యం కాదు, వద్దని నివారించడానికి ప్రయత్నం చేసింది. వారు వినలే. రాష్ట్రంలో ఉన్న ఆర్థిక శాఖ అధికారులు చెప్పారు, ఇది సాధ్యం కాదు, ఇంత పెద్ద మొత్తం మీరు సమీకరించలేరు, వద్దని. నేనున్నాను, నేను చూసుకుంటాను అన్నారు. వైద్య ఆరోగ్య రంగంలో నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వద్దన్నారు. ఎవరి మాట పెడచెవిని పెట్టి ఆయన నెత్తికెత్తుకున్నాడు 10,000 కోట్ల రూపాయలతో చేస్తానని. దాంట్లో 1,650 కోట్లు నాబార్డు లోన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా ఆయన 1,650 కోట్లు తప్పించి ఒక్క రూపాయి కూడా అదనంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఖర్చు పెట్టలా. 1,650 కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత కాంట్రాక్టర్లకు 600 కోట్ల రూపాయలు బకాయి పెట్టారు. 1000 కోట్లు మాత్రమే పే చేయడం జరిగింది. దాన్ని పక్కదారి పట్టించారు. ఇవాళ 5 కాలేజీలు అరకొరగా పూర్తయ్యాయి. ఒక కాలేజీ పులివెందుల మాత్రం ఆల్మోస్ట్ ఒక 80% పూర్తి చేశారు. ఆ పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని కంప్లీట్ చేయడంతో పాటు ఒకటి పూర్తి బాధ్యత తీసుకుని పూర్తి చేసింది, ఒకటి కేంద్ర ప్రభుత్వం పూర్తి చేసింది. అక్కడికి 7 అయ్యాయి. ఇంకా 10 పూర్తి చేయాలంటే 8,450 కోట్లు అవసరం. ఆ పరిస్థితుల్లో అది సాధ్యం కాదు. స్థల సేకరణ జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ వందల ఎకరాలని తాకట్టు పెడతానన్నా కూడా ఏ ఆర్థిక సంస్థ లోన్ ఇవ్వడానికి ముందుకు రాలేదు.
ఇవాళ అటువంటి నేపథ్యంలో ముందుకెళితే గొయ్యి, వెనక్కి వెళితే నుయ్యి. ఆ పరిస్థితిలో వాటిని ఏ విధంగా పూర్తి చేయాలని పీపీపీ మోడల్ని ఇవాళ కూటమి ప్రభుత్వం తీసుకుంది. ఈ పీపీపీ మోడల్ ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిది కాదు. ప్రధానమంత్రి గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉండగా మొట్టమొదటిగా గుజరాత్లో ఈ విధంగా మెడికల్ కాలేజెస్ నిర్మాణం చేశారు. ఇవాళ ఉత్తరప్రదేశ్ కానీ జార్ఖండ్ కానీ అనేక రాష్ట్రాల్లో, దాదాపు 4-5 రాష్ట్రాల్లో ఈ విధానంలో మెడికల్ కాలేజీలు కొనసాగుతూ ఉన్నాయి. ఇది ప్రైవేటీకరణ మాత్రం కాదు. ఎన్ఎంసి ఏదైతే National Medical Council of India ఉందో దాని నియంత్రణలోనే కాలేజీలు నడుస్తాయి. ఇవాళ ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. ఫీజుల నియంత్రణ కానీ సీట్ల భర్తీ కానీ వాళ్ళ నిబంధనలకు అనుగుణంగానే జరుగుతూ ఉన్నాయి. ఆ విధంగానే జరుగుతాయి. ఒక్క వెసులుబాటు కోసం, నిధుల సమీకరణ వెసులుబాటు కోసం మాత్రం పీపీపీ మోడల్ జరుగుతూ ఉంది. మరి వాజ్పేయి గారికి ముందుకు నేషనల్ హైవేస్ నిర్మాణం ఏ విధంగా జరిగేది, వాజ్పేయి గారి ప్రధానమంత్రిగా అయిన తర్వాత ప్రైవేటు భాగస్వామ్యంతో నేషనల్ హైవేస్ ఏ విధంగా నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. ప్రైవేటు భాగస్వామ్యం అనేది ఇవాళ కొత్తగా రాలే. దాదాపు 25-30 సంవత్సరాల ముందే వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉండగా నేషనల్ హైవేసే స్టార్ట్ చేశారు. ఇవాళ ఏమన్నా నేషనల్ హైవేస్ ప్రైవేట్ యాజమాన్యం తీసేసుకుందా? ఆ విధానమే కాదు. దాన్ని ఆయనకి పదాలకు అర్థం తెలియదు. ఆయనకు ఓన్లీ తెలిసిందల్లా ఫ్యాక్షనిజం, అరాచకం తప్పించి మిగిలింది ఏమీ తెలియదు. అవగాహన లేని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిర్దేశించిందో దాని ప్రకారంగానే ముందుకెళ్తా ఉంది. ఈ విషయంలో ఏ కార్యక్రమాలు జరిగినా దాన్ని ఉపయోగించుకుంటున్నారు.
సార్ ఏది లేదండి, ప్రైవేట్ కార్యక్రమాలు తప్పించి మీ మీటింగ్లు తప్పించి అది ఎందుకు ఉపయోగపడట్లేదు? పేదలకు కూడా P4 చేరువవుతుందని అంటున్నారు కదా, అది దేనికి చేరువవుతుంది చెప్పండి ఒకసారి.
కాదు కాదు కాదు, మా ప్రోగ్రామ్స్ కాదండి, అన్ని ప్రోగ్రామ్స్
మీదని కాదని అసలు మంజీరాలో ఇది ప్రైవేట్ అంటే పబ్లిక్ ఏ విధంగా ఉపయోగపడుతుంది? అది వాడికి ఇచ్చిన లీజ్ 27 సంవత్సరాలు అయితే ఇప్పుడు 12 ఏళ్ళు అయిపోయినా అసంపూర్తిగానే ఉంది.
పబ్లిక్
మరి దాని మీద మానిటరింగ్ కూడా లేదు,
అసంపూర్తిగా ఏం లేదండి. టూరిజం డిపార్ట్మెంటు రెండు కలిపి మానిటర్ చేస్తున్నాయి.
ఏం చేయట్లేదండి.
లేదు లేదు, కేంద్ర ప్రభుత్వం ఏదైతే టూరిజం డిపార్ట్మెంట్ ఉందో టూరిజం డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది.
అది ఈవెంట్స్ పెట్టుకోవడం తప్ప దేనికి అది ఉపయోగపడట్లా.
దేనికి ఉపయోగపడాలని మీ ఉద్దేశం?
అంటే ప్రజలకంటే పబ్లిక్ పార్టిసిపేషన్ అంటే ఏముంటుంది అందులో?
అంటే అంటే కాదు, మీకేమైనా రూమ్స్ ఇవ్వాలా ఎలాగ నాకు అర్థం కాలేదు.
ఇప్పుడు ప్రభుత్వం లేదు సార్, ఇప్పుడు మంజీరా హోటల్ ఉంది, మంజీరా ఉంది, లేకపోతే రివర్ బే ఉంది, అది ఓన్లీ గవర్నమెంట్ సైట్ ఇచ్చారు వాళ్ళకి. వాళ్ళు ఏ పర్పస్ ఇచ్చారండి? ప్రైవేట్ పార్ట్నర్షిప్ వాళ్ళకి ప్రజలకు ఉపయోగపడాలంటే కదా.
అది ప్రైవేట్ పార్ట్నర్షిప్ కాదు, ఓన్లీ లీజ్ బేసిస్ మీద సైట్ ఇచ్చారు.
కాదండి, లీజ్ బేసిస్ కూడా గవర్నమెంట్ కూడా అందులో ఇన్వాల్వ్ అయింది కదండి పర్యాటక శాఖ.
ఏది దీంట్లో మంజీరాలో ఇన్వాల్వ్ అయింది, రివర్ బేలో అది ఇన్వాల్వ్ అవ్వాలా?
అది మీరు ఒకసారి నేర్చుకున్న P3లోనే అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు,
P3 అనే విధానం లేదు సార్. ఫస్ట్ మొట్టమొదటిసారి ఇప్పుడే వచ్చింది P4.
ఇప్పుడు P4 sir, అంటే P3 తర్వాత ఎన్హాన్స్ చేశారు P4.
PPP model అది, P3 కాదు. PPP వేరు, P4 వేరు.
సరే పేరు ఏది పెట్టుకున్నా అది P3 అండి.
P4 వేరు. మీరు P3 అనుకోండి, మేము PPP అంటాం. అదే మోడల్.
అది ఎన్హాన్స్ చేసి P4 పెట్టారు సార్ ఇప్పుడు.
ఇప్పుడు నేను చెప్పాను ఎగ్జాంపుల్.
మరి మంజీరా పరిస్థితి ఏంటో మీరు ఒకసారి నెక్స్ట్ ప్రెస్ మీట్ దాని పరిస్థితి ఏంటో చూడండి.
దాని పరిస్థితి ఏమి లేదండి, వాళ్ళు అందరికీ ఉపయోగపడుతుంది. టూరిజం అంతా దాని మీద టేకప్ చేస్తుంది. టూరిజం ప్రాజెక్ట్స్ అన్ని దాంట్లోనే టేకప్ చేస్తున్నారు.
కొన్ని వందల ఉద్యోగాలు వచ్చాయి కదా.
అంటే ఒకట కాదండి, రాజుగారికి ఏమన్నా రూమ్ ఇవ్వలేదేమో.
మాకు కాదండి, అది ఓన్లీ బీజేపీకి తీసుకెళ్దాం కాకివాకలు అసలు మీరే ఉపయోగించుకోవచ్చు
108 అంబులెన్స్లు ఉన్నాయి కదండి.
కాదు, P3 విధానంలో మీకేమన్నా రూమ్ లేదేమో అంట.
అది కాదండి, అది కూడా ఆ ప్రకారం ఇచ్చారు.
108 అంబులెన్స్లు కూడా అందులో పార్ట్.
సార్, ఈ కేశవరం బ్రిడ్జికి సంబంధించి ఎప్పటిలాగా పూర్తవుతుంది?
స్థల సేకరణ డిజైన్ అయిపోయింది, టెండర్ పిలిచారు, ఫస్ట్ కాల్ రెస్పాన్స్ రాలా, సెకండ్ కాల్ పిలుస్తున్నారు.
ఎన్నాళ్ళలో ఎన్నాళ్ళు? ఏంటి ప్రాబ్లం?
మ్యాక్సిమం 1 year, 1 year, 1.5 year.
అంటే వాళ్ళు వెనక్కి రాకపోవడానికి కారణం ఏంటంటే కాంట్రాక్ట్
అంటే గత 5 సంవత్సరాల ప్రభుత్వంలో ఏమైందంటే కాంట్రాక్టర్స్కి పెండింగ్ బిల్స్ చాలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాంట్రాక్టర్స్ ఎవ్వరూ కొత్త టెండర్స్ వేయడానికి ఈవేళ ఇది వస్తుంది, బిల్లు వస్తుంది, రైల్వే శాఖది వస్తుందని ఉన్నా వీళ్ళకి అట్లీస్ట్ ఇనీషియల్ ఇన్వెస్ట్మెంట్ లేని పరిస్థితిలోకి వచ్చారు. ఎక్కడో మధ్యప్రదేశ్లో ఉన్న వాళ్ళు వీళ్ళు ఆర్ఓబీలు వాళ్ళు వేయడానికి ప్రయత్నం చేశారు. మళ్ళీ వాళ్ళు దూరం అని కొంత వెనక్కి తగ్గారు. మేము మరలా కొంతమందితో, నేను జోగేశ్వరరావు కొంతమంది కాంట్రాక్టర్లతో మాట్లాడాం, బాబు టెండర్స్ వేయండి, మా దాంట్లో 2 ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉంది, మూడింటికి టెండర్స్ వేయండి, రైల్వే కదా వస్తుంది అని. ఈ లోపుగా వాళ్ళ డిమాండ్ ఏంటి, మాకు ఇదిగో 20 కోట్లు ఉంది, 50 కోట్లు ఉంది పెండింగ్ బిల్స్, ఎంతో కొంత రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పించండి అని. మొత్తంగా తీసుకుంటే 1,00,000 కోట్లు ఉంది, ఎంతమందికి ఇప్పిస్తాం, ఎంతో కొంతమందిని వెసులుబాటు స్టార్ట్ చేశారు. అయినప్పటికీ కొంత డిఫికల్టీ ఉన్న మీద కాంట్రాక్టర్స్ కొంత ఇబ్బంది పడుతున్నారు.
వర్క్ మొదలైతే ఎన్నాళ్ళగా అవుతుంది?
మ్యాక్సిమం 1.5 year అండి.
సార్, ఈరోజు
సంబంధించింది కాదండి, ఒక్క నిమిషం, అదే ఒక్క నిమిషం వినండి సార్.
అది కాదు సార్, పోలీసు వ్యవస్థని వాళ్ళు ఒకలా చూస్తున్నారు, కూటమిలో వీళ్ళు ఒకలా చూస్తున్నారు.
అక్కడ లోకల్ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు, పవన్ కళ్యాణ్ గారు కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి. దాని మీద ఆయన హోంమంత్రికి, డీజీపీని ఎంక్వైరీ చేయమని అడిగారు. ఆయన వెర్షన్ ఆయన చెప్పారు, ఈయన వెర్షన్ ఈయన చెప్పారు. ప్రభుత్వం అల్టిమేట్గా విచారణ చేసిన తర్వాత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది, దానికి మనకెందుకు తొందర?
అందుకని ఆయన నివేదిక ఎందుకు కోరారు? హోమ్ మినిస్టర్ ఉండగానే పైన ట్రోల్ అవుతున్నారు కదా సోషల్ మీడియాలో.
ఏమంటే క్యాబినెట్లో మీకు సంగతి తెలుసో లేదో, క్యాబినెట్ మినిస్టర్ ఎవరైనా సరే ఏ డిపార్ట్మెంట్ ఫైల్ అయిన మీదైనా కామెంట్ రాయొచ్చు. అది దయించి అందరూ తెలుసుకోవాల్సిన విషయం. క్యాబినెట్ మినిస్టర్కి క్యాబినెట్లో ఏ ఫైల్ అయినా, ఏ డిపార్ట్మెంట్ ఫైల్ అయినా సర్క్యులేట్ చేయించుకుని దాని మీద కామెంట్ రాయొచ్చు. ఈ డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంట్కే పరిమితం, ఈ డిపార్ట్మెంట్ పరిమితం అనేది అవగాహన రాహిత్యం. దయించి మీరు మేధావులు, మీరు ముందుగా అర్థం చేసుకోమని కోరుతా ఉన్నాను సార్.
ఇప్పుడు మీరు అనపర్తి నియోజకవర్గ పరిధి ఉందండి, మీరు హద్దులు దాటి పక్క నియోజకవర్గం వెళ్ళరు కదా, మీకు బౌండరీ ఉంటుంది. అలాగే ఆయనకి హోమ్ మినిస్టర్ ఉండగా ఈయన ఎందుకు రెస్పాన్స్ అవుతున్నారు అనేది వాళ్ళే చెప్తున్నారు.
నేను చెప్పా, ట్రెస్పాస్ అనే పదం తప్పు. రాజ్యాంగం ఏం చెప్పింది? ఎమ్మెల్యే అంటే కాన్స్టిట్యున్సీకి పరిమితం కాదు, రాష్ట్రంలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా ప్రస్తావించవచ్చు. కాకపోతే ఒకరికొకళ్ళు క్లాష్ రాకుండా ఉండటం కోసం పార్టీల నిబంధనలు పెట్టుకున్నాయి. నీ కాన్స్టిట్యున్సీకి నువ్వు పరిమితం అవ్వు, ఈ కాన్స్టిట్యున్సీ కానీ. రాజ్యాంగం ప్రకారం ఎక్కడ సమస్యనైనా శాసనసభ్యుడు ప్రస్తావించవచ్చు. దయించి మొట్టమొదటిగా మనకు రాజ్యాంగం ఏం చెప్తుందో మేధావులందరూ కూడా ఒక్కసారి అబ్జర్వ్ చేయమని కోరుతా ఉన్నా.
సరే అండి, ఇక్కడ క్లాష్ ఎందుకు ఏంటంటే గతం నుంచి కూడా
లేదు సార్, ఎక్కడైనా సమస్య ఎక్కడొస్తుంది? శాంతి భద్రతల సమస్య మీదే ఎక్కడైనా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వస్తాయి. ఎక్కడైనా ఏదైనా టార్గెట్ చూడండి, హోంశాఖకే వస్తుంది. శాంతి భద్రతల సమస్య కదా ఇష్యూ, అందువల్ల వస్తుంది తప్పించి ఆయన దృష్టికి కొన్ని విషయాలు వచ్చినాయి, ఆయన విచారణకు ఆదేశించారు. డీజీపీ గారికి చెప్పారు, హోంమంత్రి గారికి చెప్పారు. వాళ్ళు విచారణ చేస్తూ ఉన్నారు, డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ. రఘురామకృష్ణరాజు గారు అక్కడ స్థానిక శాసనసభ్యుడిగా ఆయన వెర్షన్ చెప్పారు. అల్టిమేట్గా ఎంక్వైరీ జరిగిన తర్వాత దాని నిజాలు బయటకు వస్తాయి, తప్పు ఉంటే చర్యలు తీసుకుంటారు. దానికి మనకెందుకు సార్ తొందర?
సార్ ఉదయం సుధాకర్ రెడ్డి ఘటన
అయితే ఏంటి దాని అర్థం?
ఆయన.
ఇవాళ ఆయన చిక్కని చిరునవ్వుతూ వెళ్తుంటే మేము చక్కటి చిరునవ్వుతూ వెళ్తున్నాం ప్రజల్లోకి. మేము అప్పటికే సుపరిపాలన తొలిడుగానే ప్రజల్లో తిరిగారు కూటమి. అమృతకాలం 11 సంవత్సరాలు నరేంద్ర మోడీ గారి పాలన భారతీయ జనతా పార్టీ తిరిగింది. కూటమి అంతా తిరుగుతూ ఉంది పబ్లిక్లో. వాళ్లే ఒక కార్యక్రమం పెట్టారు, ఏడాదిలో కూటమి ఫెయిల్ అయిందని ఒక కార్యక్రమం పెట్టారు, QR code పెట్టి. ఎక్కడ తిరిగారు వాళ్ళు? ఎక్కడా తిరగలా. ఒక్క కార్యకర్త రోడ్డు మీద తిరగలా, ఒక్క కార్యకర్త అప్లోడ్ చేయలే. అదేవిధంగా ఆయన డిజిటల్ బుక్ అన్నాడు. డిజిటల్ బుక్ ఏమైంది? వాళ్ళ కార్యకర్తల మీద కంప్లైంట్స్ వస్తున్నాయి, వాళ్ళ కార్యకర్తల మీద వాళ్ళకే కంప్లైంట్స్ వస్తూ ఉంటే దాన్ని మూసేశారు. అది వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి. ఇప్పుడు పీపీపీ మోడల్లో ప్రైవేటీకరణ గురించి అడిగారు, ఆయనకి ఏం జరుగుతుందో తెలియదు. ఇవాళ జీఎస్టీ ఉంది, జీఎస్టీని ఆయన యాక్సెప్ట్ చేశాడు, వాళ్ళ క్యాడర్ ఏమో యాక్సెప్ట్ చేయమంటున్నారు. వాళ్ళ పార్టీ మీద ఆయనకే నియంత్రణ లేని పరిస్థితి. అధ్యక్షుడు దోదారి, కార్యకర్తలు దోదాయి, ఇంకా పార్టీ ఏముందండి? అది నిలబెట్టుకోవడం కోసం ఒక 2 గంటలు 3 గంటలు ప్రెస్ మీట్లు మాట్లాడతారు. వీళ్ళకి టాప్ టు బాటమ్ ఆ సోలో వీడియోలు మాత్రమే అలవాటు, క్షేత్రస్థాయిలోకి రారు. వాళ్ళ గురించి పెద్దగా చర్చించడం కూడా అనవసరం.
వాళ్ళు రాకుండా మీరు ముసుగులు వేసి తిరుగుతున్నారని చెప్తున్నారు మరి.
అంటే ముసుగేసుకున్నవాడికి ఎదవాడు ముసుగేసుకున్నట్టు కనిపిస్తుంది. లేదు సార్, ఎక్కడైనా సమస్య ఎక్కడొస్తుంది? శాంతి భద్రతల సమస్య మీదే ఎక్కడైనా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వస్తాయి. ఎక్కడైనా ఏదైనా టార్గెట్ చూడండి, హోంశాఖ వస్తుంది.